హుజూరాబాద్ పట్టణంలోని శనివారం ఉదయం హై స్కూల్ గ్రౌండ్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ మార్నింగ్ వాకర్స్ తో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుత ఎంపీ అభివృద్ధి చేయలేదని వారు అన్నారు. నా కోటి వేసి గెలిపిస్తే హుజూరాబాద్ ని అభివృద్ధికి పాల్పడతానని వారు తెలియజేశారు. అనంతరం బైక్ ర్యాలీని నిర్వహించారు. చిరు వ్యాపారులను కలిసి వారి కష్టాలను తెలుసుకుని బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే మీకు అండగా ఉంటానని మీకు హామీ ఇస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మాజీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్లు గెలు శ్రీనివాస్, మాజీ SC corporation chairman Banda Srinivas, municipal chairman Gandhi Srinivas, municipal vice chairman Kolipaka Srinivas, BRS party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెల్లగా మెల్లగా.
మోహన్ అన్న
దయచేసి ఈసారి పార్లమెంట్లో మన గొంతుకుండా ఎన్నిసార్లు తీస్తారా బా ఫోటో? పార్లమెంట్ ఎన్నికల్లో నాకు ఓటు వేయండి. నేను మీకు తెలుసు, నేను ఫస్ట్ తెలంగాణ కోసం 32 రాజకీయ పార్టీలు ఒప్పించి తెలంగాణ వచ్చేటట్టు దాంట్లో నా పాత్ర ఉన్నది. తర్వాత తెలంగాణ వచ్చిన 2014 మోడీ గారు 10 సంవత్సరాలు ప్రధానమంత్రి, నేను 5 సంవత్సరాలు ఎంపీ, బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఎంపీ. నేను చేసినటువంటి వాటిని, వారు చేసినటువంటి వాటిని మీరు బేరీ చేసుకుంటే సార్ నాకు ఓటు తప్పనిసరి మీరు వేస్తారు. ఎందుకంటే నేను కష్టపడ్డా, పని చేస్తా, ఆ తపన అదే. కాబట్టి ఈసారి పార్లమెంట్లో తెలంగాణ గొంతుక ఉండాలి, తెలంగాణ సమస్యల పట్ల, మన సమస్య పట్ల, మన నియోజకవర్గ సమస్య పట్ల. నేనైతే కేవలము యాజ్ ఎంపీగా కరీంనగర్కి 1000 కోట్లు స్మార్ట్ సిటీ, 2 లైన్లు ఒక రైల్వే లైన్ పనులు ప్రారంభమే. ఇది కావాలి. కాశీపేట, మన హుజూరాబాదు, శంకరపట్నం, మానకొండూరు, తిరుకేది, కరీంనగర్కి. తర్వాత ఇప్పుడు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దాదాపు 70% పనులు అయిపోయినాయి. సిద్దిపేట
నువ్వు మధ్యలో.
ప్రయత్నం చేస్తున్నారు. మన అదే కేసీఆర్ గారు ఉండి ఇప్పటిదాకా గ్రౌండే కంప్లీట్ అయింది. మన గవర్నమెంట్ వచ్చింటే గ్రౌండే కంప్లీట్ అయిపోతుంది. బట్ ఎనీవే సార్, వాళ్ళు ఆపినా ఆపడం 30% ఆఫ్ వర్క్ అయిపోయింది. ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉండి ఆపే ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితులు ఆపం సార్.
అప్పుడు మూర్ఖత్వం కదా, ప్రభుత్వాలు వస్తుంటాయి.
100% ఏయ్ ఏయ్.
మన వరంగల్ జాతీయ రహదారి కానీ, హైదరాబాద్ జాతీయ రహదారి, రైల్వే లైన్ కానీ, సర్వే చేపించడం కానీ, ఇవన్నీ కూడా ఒక తపనతో పనిచేసేవాళ్ళం. ఎందుకంటే
ఇది క్యాఫెటేరియా ఇటు సైడ్ మొత్తం లాన్ చేసినాం సార్. ఇది మొత్తం వాకింగ్ ట్రాక్, మన సింథటిక్ వాకింగ్ ట్రాక్ మీరు ఏదైతే కరీంనగర్లో వేయించిందో సేమ్ ఇక్కడ నుంచి ఇటు హాకీ వస్తుంది సార్. ఈ హాకీ అటు సైడ్ ఫుట్బాల్ వస్తుంది సార్. ఫుట్బాల్ అటు లాస్ట్కు కనబడుతుంది కదా సార్, అదేమో అటు లాస్ట్కి బాస్కెట్బాల్, వాలీబాల్, కబడ్డీ అటు వస్తున్నాయి సార్. మన ఫుట్బాల్ గ్రౌండ్ ఏమో అటు ఉంటుంది సార్. ప్లస్ మన అటు ఆల్రెడీ జిమ్ ఉంది సార్, ప్రాబ్లం కొంచెం రీప్లేస్ చేస్తున్నాము. అద్భుతమైన గ్రౌండ్ అయితే సార్ ఇది మొత్తం కంప్లీట్ అయినాక కేసీఆర్ గారి పుణ్యాన అసలు హుజురాబాద్లో ఇట్లాంటి గ్రౌండ్ మళ్ళీ చరిత్ర 5 లక్షలు అడిగితే ఈయన
లో మరి వాకర్స్ అసోసియేషన్ మిత్రులతో మాట్లాడాలని చెప్పేసి మేము ఉదయపూట 5:30కి ఇక్కడికి వచ్చేసి వాకర్స్తో మరి మాట్లాడడం జరిగింది. కౌశిక్ రెడ్డి గారు చాలా విషయాలు మేము ముందు ఇప్పుడు ప్రస్తావించారు. ఒకే విషయం చెప్పదలుచుకున్నాను నేను, ఒక పార్లమెంట్ సభ్యుడికి దేశం కోసం, రాష్ట్రం కోసం, తన నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం తపన పడాలి. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పార్లమెంట్ సభ్యుడిగా 2014 నుండి 19 వరకు నేను పనిచేశాను. తెలంగాణ రాష్ట్రం అప్పుడే ఏర్పడ్డది. ఏర్పడ్డ రాష్ట్రంలో తెలంగాణ లోపల జాతీయ రహదారులు కావాలని చెప్పి పట్టుబట్టి ఇవాళ జగిత్యాల, కరీంనగరు, అదేవిధంగా హుజూరాబాద్ మీదుగా వరంగల్ దాకా నేషనల్ హైవే పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆ రోజు సర్వే కానివ్వండి, దాని రీఅలైన్మెంట్ కానీ అవన్నీ కూడా రైతులతోని నేను ప్రత్యక్షంగా కొన్ని కిలోమీటర్లు కూడా నడవడం జరిగింది ఆ రోజులలో. దీనికి ఎవరి సర్టిఫికేట్ నాకు అవసరం లేదు. బహుశా ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు పనులు అవుతున్నాయి, కానీ ఆ రోజు మేము శాంక్షన్ చేపించి టెండర్లు, ప్రాసెస్, ల్యాండ్ ఎక్విజిషన్, ఆ తతంగం అంతా 4-5 సంవత్సరాలు పట్టింది.
తర్వాత ఎవరు మమ్మల్ని అడగలేదు. ఎల్కతుర్తి నుండి హుస్నాబాద్ మీదకి వెళ్ళి, సిద్దిపేట మీదకి వెళ్ళి, రామాయంపేట, పిట్లం, నిజంగా అక్కడ ట్రాఫిక్ కూడా లేదు, కానీ వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి అక్కడ జాతీయ రహదారి కావాలని చెప్పి పట్టుబట్టి అది చేపించాం. ఇలా హుజురాబాద్కి ఈ బైపాస్ రోడ్డు వాళ్ళకి అర్థం కాక సెటిలైట్లో మ్యాప్ చూసేసి హుజురాబాద్కు ఆవల వైపు నుండి మరి జాతీయ రహదారి తీసుకొని ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రద్దు చేపించి జమ్మికుంట హుజురాబాద్ మధ్యలోకి వెళ్ళిపోతేనే ఈ రెండు పట్టణాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి దాన్ని మళ్ళీ తీర్చిదిద్ది రీఅలైన్మెంట్ చేసినప్పుడు కూడా చాలా సమస్యలు వచ్చినాయి రైతులతోని. వాళ్ళందరినీ ఒప్పించి మరి ఇలా ఆ పనులు వేగవంతంగా అవుతున్నాయి. కాజీపేట నుండి కరీంనగర్కి నేరుగా రైల్వే లైన్ వస్తే మరి దక్షిణ భారతదేశాన్ని నుంచి వెళ్ళి మరి పశ్చిమ భారతదేశానికి పోవడానికి మరి నేరుగా రైలు ఉంటుందని చెప్పి కాజీపేట నుండి మరి ఎల్లాపూర్ అంటే హసన్పర్తి రైల్వే స్టేషన్ నుండి దండేపల్లి మీదకెళ్ళి హుజురాబాద్ మీదకెళ్ళి శంకరపట్నం, తాడికల్లు, తర్వాత అన్నారం, ఇది మన మానకొండూరు పక్కకు ఉంటుంది, అక్కడ నుండి తీసుకెళ్ళి కరీంనగర్ వరకు రైల్వే సర్వే చేపించడం జరిగింది నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు. అది దాన్ని రిజెక్ట్ చేసిండ్రు. మళ్ళీ మా డిమాండ్ పోని మొన్న కూడా మళ్ళీ దాన్ని రీసర్వే కూడా చేస్తున్నారు. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే తపన ఉండాలి, అభివృద్ధి జరగాలని చెప్పి. ఇలా హుజురాబాదు, జమ్మికుంట ఇవి రెండు కూడా ట్విన్ టౌన్స్. ఇవి ఈ ట్విన్ టౌన్స్ ట్విన్ సిటీస్గా మార్చాలని చెప్పి అభిప్రాయం కౌశిక్ రెడ్డి గారికి, మా అందరికీ ఉన్న మా ఉద్యమకారులకు.